పూల మొక్కలు ఎప్పుడు కొత్త చిగుర్లతో నిండుగా పూలతో ఎలాంటి తెగుళ్ళు లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి నేనైతే ఎలాంటి ఎరువులు ఇస్తున్నాను, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను అనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. నమస్తే, నా పేరు గాయత్రీదేవి. ఇక్కడ చూసారా, కాశ్మీర్ rose plant ఇది. ఈ పువ్వులే మొక్క కొనేటప్పుడు పువ్వులు చిన్న ఉండేవి, కొంచెం లైట్ కలర్లో ఉండేవి. ఇప్పుడైతే పువ్వులు బాగా పెరుగుతున్నాయి, అలాగే కలర్ కూడా చాలా బాగా వస్తుంది. నేను మామూలుగా కూరగాయల మొక్కలకైనా, పండ్ల మొక్కలకైనా, పూల మొక్కలకైనా మామూలుగా ఉదయం నుండి మనం బియ్యం కడిగిన నీరని, పప్పులు కడిగిన నీరు, అలాగే పాలు పెరుగు గిన్నెలలో నీరు, ఇంకా కోడిగుడ్లు బంగాళాదుంపలు ఉడికిస్తాము ఆ నీరు, అలాగే టీ మరిగించిన తర్వాత పొడి ఉండిపోతుంది కదా, అది 2-3 సార్లు బాగా నీటితో కడిగేసి వడకట్టి ఆ పొడిని కూడా ఈ నీటిలో కలిపేస్తాను. అలాగే పప్పు రుబ్బుతాం, ఆ మిక్సీ జార్లు కడుగుతాం కదా, అవి కూడా ఈ బకెట్లోనే వేస్తాను. సాయంత్రం వరకు ఉంచి, మనం ఉంచిన నీరు ఎన్ని ఉన్నాయో మామూలు నీటిని మళ్ళీ అంత నీటిని ఇందులో కలిపి ఎన్ని మొక్కలకు వస్తే అన్ని మొక్కలకి అవి వేస్తాను. మరుసటి రోజు మరికొన్ని మొక్కలకి. అలాగే తుడిచినప్పుడు ఎండిన ఆకులు కానీ, ముందు రోజు మనం పూజకు ఉపయోగించిన పువ్వులు కానీ, అలాగే కూరగాయల తొక్కలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద కొమ్మలు అనుకోండి కంపోస్ట్ వేస్తాను ఒక దగ్గర, అక్కడ వేసేస్తాము. కానీ చిన్న చిన్న కూరగాయల తొక్కలు ఇలాంటివన్నీ మరీ మొక్క మొదట్లో కాకుండా కొంచెం మొదలకి కొంచెం దూరంగా వేస్తాను. ఎందుకంటే ఆ మొదలకి ఎండ అవి తగలాలి కాబట్టి కొంచెం దూరంగా గుండ్రంగా వేసేస్తాను. 15 రోజులకైనా నెల రోజులకైనా ఒక పిడికెడు ధాన్యం పొట్టు వేస్తూ ఉంటాను. నెల రోజులకు ఒకసారి మొక్కకి మనం గుప్పు పెట్టాలండి. గుప్పు పెట్టడం వల్ల మనం ఈ ఆకులు, ధాన్యం పొట్టు ఇవన్నీ వేసాం కదా, అవి ఎండకి ఎండి నీటికి తడిచి బాగా చివికి ఉంటాయి. మనం గుప్పు పెట్టడం వల్ల ఏంటంటే వేరుకు గాలి తగులుతుంది, అలాగే మనము వేసిన ఈ ఎరువంతాను క్రింద వరకు వెళ్ళి మొక్క వేరుకి అంది మొక్క బలంగా పెరుగుతుంది. బలంగా పెరగటం వల్ల ఏంటంటే మొక్క ఎలాంటి తెగుళ్ళు రావు, వచ్చినా తట్టుకుంటుంది. అప్పుడప్పుడు అరటిపళ్ళు కూడా ఉంటే ఒక్కొక్కటి వేస్తూ ఉంటాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.